గుడ్లగూబను చూసి భయపడుతున్నారా? గుడ్లగూబ ఇంట్లో అడుగు పెడితే ఏదో జరిగిపోతుందని భయపడుతున్నారా? అయితే మీ ఆలోచన తప్పు అంటున్నారు పండితులు. గుడ్లగూబను చాలామంది అశుభానికి ప్రతీకగా భావిస్తారు. గుడ్లగూబ కనిపిస్తే ఏదో కీడు జరుగుతుందని భయపడతారు. ఒకవేళ ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టి వెళ్ళాలని, అది కనిపించిన పరిసరాల్లో చావు మాట వినిపిస్తుందని అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే గుడ్లగూబపై ఎవరికీ పాజిటివ్ అభిప్రాయమే ఉండదు. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభశకునం మరొకటి లేదని చెబుతుంది. సిరులు కురిపించే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేసినప్పుడు గరుత్మంతుడి వాహనాన్ని, ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని అంటారు. ఉల్లూక తంత్రంలోని గుడ్లగూబ దర్శనం మంచి ఫలితాలు ఇస్తుందని చెబుతారు. అసలు గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా ఎలా మారిందో తెలుసా? పూర్వకాలం ఓ వృద్ధ జంట తినడానికి తిండి, కట్టుకునేందుకు బట్ట లేని స్థితిలో ఉండేవారట. నిత్యం భిక్షాటనకు వెళ్ళి వచ్చేవారు. ఓ రోజు ఏమీ దొరక్కపోవటంతో కలత చెంది ఓ చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉండగా ఆ చెట్టుపై ఉన్న గుడ్లగూబ ఆ కష్టాలను వింటుంది. వాళ్ళ కష్టం తీర్చాలని అనుకున్న గుడ్లగూబ లక్ష్మీదేవిని అనుసరిస్తూ వెళ్ళింది. అమ్మవారు ఏ ఇంట్లో కాళ్ళు మోపేందుకు ప్రయత్నించారో ఆ ఇంటి మీద వాలి అరుస్తూ ఉంటుంది. శాస్త్రం ప్రకారం గుడ్లగూబ ఏ ఇంటి మీద వాలుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించకూడదు. దీంతో లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెనుతిరుగుతుంది. అలా ఏ ఇంటికి వెళ్ళినా గుడ్లగూబ ముందే అక్కడకు చేరి అరుస్తూ ఆ వృద్ధ దంపతుల ఇంటికి చేరేలాగా చేస్తుంది. వారి పరిస్థితి చూసి చలించిపోయిన లక్ష్మీదేవి వారికి అష్టైశ్వర్యాలను సమకూరుస్తుంది. తన అవసరం ఎక్కడ ఉందో ఆ ఇంటికి దారి చూపిన గుడ్లగూబను ఆ రోజు నుంచి లక్ష్మీదేవి వాహనంగా చేసుకుందని చెబుతారు. అప్పటి నుంచి కష్టాల్లో ఉన్న వారింటికి లక్ష్మీదేవిని తీసుకెళ్లే వాహనంగా మారిందట గుడ్లగూబ. గుడ్లగూబ వాహనం వెనుక మరో కోణం కూడా ఉంది. సహజంగా పంట చేతికి వచ్చినప్పుడు రైతులు లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేస్తారు. అయితే ఈ సమయంలో ఎలుకలు, పందికొక్కులు పంటలపై పడి దిగుబడిని నాశనం చేస్తాయి. అదే సమయంలో అమ్మవారు తన వాహనమైన గుడ్లగూబను రైతులకు రక్షణగా పంపిస్తారు. దాంతో గుడ్లగూబ వెళ్ళి ఎలుకలను పట్టుకుపోతుంది. అలా రైతులకు మేలు జరుగుతుందని కూడా చెబుతూ ఉంటారు.